రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఇది గేదె పేసి రెండో ఈత అండి, రెండో ఈత అండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. గేదె పేరు రకం కానీ కుదురుబాటు కానీ అన్ని విధాలా చూసుకోవచ్చండి మీరు. పొళ్ళు అయితే 6 పొళ్ళు వేసిందండి పెయ్య. ఇంకా డెలివరీ అవ్వడానికే మనకి 15 రోజులు పడుతుందండి. అది పెద్ద సైజ్ అండి. గేదె మంచి మోడల్ మంచిదండి. కుదురుబాటు కూడా మంచి క్వాలిటీ అండి. సైజు కానీ రకం కానీ నాడి పోల్చుకొని తీసుకొస్తారు. అలాగే మా వాట్సాప్ నెంబర్ వచ్చి 9666891611 అండి. మీకు గేదె యొక్క వీడియో కావాలన్నా, గేదెలు ఒకసారి మీరు చూస్తానన్నా మా వాట్సాప్ నెంబర్ ఫోన్ చేసి ఆయన పెట్టి వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ అండి గేదె నడిపించి మీకు వీడియో పెట్టడం జరుగుతుందండి. దాన్ని బట్టి రేటు మాట్లాడుకొని తీసుకోవడం కూడా జరుగుతుందండి. ఇది ఇంకా 15 రోజులు పోద్దండి. క్వాలిటీ విషయం కానీ రకం కానీ మంచి క్వాలిటీ అండి. చూసారా, అన్ని విధాలా చూసుకొని తీసుకొచ్చాను. అలాగే ఇది రెండోది పెయ్యండి. ఇప్పుడు ప్రస్తుతానికి పెయ్యి అయితే నాలుగే నాలుగు పుల్లు వేసిందండి. గేదెపై పాలు వస్తే ఇప్పుడు ఉదయం 5 లీటర్ల పాలు, సాయంత్రం 5 లీటర్లు ఇస్తుందండి. మీరు పాలు దండి విషయం కూడా చూసుకోవచ్చండి. మీరు పాలదండి కూడా ఎలాగుందో పాలదండి కూడా చూసుకోండి. పాలదండి ఎలాగుందో చూసుకొని మా వద్ద 2 పూట్ల పాలు చూసుకొని తీసుకొస్తారు. అలాగే గేదెపై 2 పూట్ల పాలు చూసుకొచ్చాను. మీరు 2 పూట్ల పాలు చూసుకొచ్చాను గేదెపై అయితే. రైతులకు మా అడ్రస్ వస్తుంది తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా అండి. కాకినాడ జిల్లా కింద మార్చారండి. జగ్గంపేట మండలం, రామవరం గ్రామం అండి. చూసారా, క్వాలిటీ కానీ రకం కానీ చూసుకొచ్చాను ఒకసారి. ఇదిగోండి దూడ వచ్చి పేదోడండి. దూడ పేదోడండి. దూడ వస్తే పేదోడ. పాలు 5 5 ఇస్తుందండి. 2 పూట్ల పాలు చూసుకొచ్చాను మా దగ్గర. పాలు చూసుకొని రేటు విషయం మాట్లాడుకొని తీసుకొచ్చాను. లైన్ కానీ గేదెపై కానీ మోడల్ కానీ మంచి నాడివండి. ఇది ఇంకా డెలివరీ అవడానికి టైం పడుతుందండి. గేదెపై మూడో అవుతుంది, డెలివరీ అవడానికి టైం పడుతుంది. ఇది ఇంకా ఇప్పుడు సుమారు ఇప్పుడు 6 నెలలు శివుడు, ఇంకా 4 నెలలు పడుతుందండి డెలివరీ అవడానికి. 6 నెలలు శివుడు గేదండి ఇది. చూసారా, ఇది అలాగే మూడో అవుతుంది, గేదె వేసి మూడో అవుతుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి పాలు అయితే ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు, 8 లీటర్లు పాలు అవుతుందండి. పొద్దున్న 4, సందం 4 అవుతుందండి పాలు.
దీని దూడ వస్తే పేదోడండి, ఇదిగోండి దూడ అదండి. అలాగే రైతులు ఏంటంటే మా దగ్గర మీరు పాలు ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూట్ల పాలు చూసుకొని అన్ని విధాలా నాడు బాగుంటేనే తీసుకొచ్చాను. ఎదరు పాలు దండి విధానం కానీ వెనకాల పాలు దండి విధానం కానీ చూసుకొచ్చాను, అన్ని విధాలా చూసుకొని తీసుకొచ్చాను. అలాగే రైతులకు నేను చెప్పింది ఏంటంటే ఇదిగోండి, ఇది ప్యూర్ ముర్రా క్వాలిటీ అని రెండో అయితండి గేదె అయితేనే కుదురు కానీ చాలా మంచి కుదిరండి, రెండో అయితండి. క్వాలిటీ విషయం కానీ మీరేం చూడి పని ఏమి ఉండదండి. ఇది ప్రస్తుతానికి ఉదయం 6 సాయంత్రం 6 అవుతుందండి. మీరు రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చాను. మరి మీరైతే రైతులకి ఏంటంటే నేను ఉదయం పూట సాయంత్రం పూట, మరుసటి రోజు ఉదయం ఆ రోజు సాయంత్రం 2 రోజులు పాలు చూసుకొని మా దగ్గర మా డైరీ ఫామ్లోని, అలాగే మా డైరీ ఫామ్లో మీరు ఉండడానికి గట్రా రూమ్లు ఉన్నాయండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ట్రాన్స్పోర్టు సరిసగం పడుతుందండి. ఇప్పుడు ఒక 5-6 గేదెలు తీసుకున్నారనుకోండి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. 4 గేదెలు కానీ 2 గేదెలు కానీ తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్టు సరిసగం పడుతుందండి. విషారా మీరు మేము చెప్పిన విషయాలు గుర్తించుకొని రైతులకు అన్ని విధాలా అన్ని వీడియోలో కూడా నేను ఒకటే చెప్తానండి, మీరు అన్ని చూసుకోండి, అన్నీ చూసుకొని అన్ని విధాలా అన్నీ చూసుకొని దాన్ని బట్టి తీసుకోండి సార్. క్వాలిటీ కానీ రకం కానీ ఒకసారి పోల్చుకోండి, రకం పోల్చుకోండి. అది శివుడి గేదండి. డెలివరీ అవ్వడానికి ఇంకా 2 రోజులు ఉందండి టైం. శివుడి గేదె ఇంకా డెలివరీ అవ్వలేదండి, డెలివరీ అవ్వడానికి ఇంకా 2 రోజులు టైం ఉందండి. హే హే చ చ డెలివరీ అవ్వడానికి 2 రోజులు టైం ఉందండి. ఇది రెండో అయితే అండి ప్యూర్ ముర్రా క్వాలిటీ. క్వాలిటీ విషయం కానీ రకం కానీ అన్నీ పోల్చుకొని తీసుకొచ్చాను. మా ఫామ్ వస్తే Apparao dairy farm అండి. మా ఫామ్లో కూడా ఎప్పుడు కూడా గేదెలు 10 గేదెలు దాకా ఉంటాయి సార్. మీరు గేదెలు అన్నీ చూసుకొని రకం పోల్చుకొని తీసుకొచ్చండి. మా ఫోన్ నెంబర్ వస్తే 9666891611 అండి. రైతులకు నేను చెప్పింది ఒకటండి, పాడి గేదెలు అయితే 2 పూట్ల పాలు చూసుకొచ్చండి. శివుడి గేదె అయితే మాత్రం ఇంకోండి నాడు 4 దారులు పిండుకొని తీసుకొచ్చండి. ఎదరికి కూడా వెనక్కి కూడా ఒకలా ఉంటుందండి గేదె పేరు రకం అన్ని విధాలు చూసుకోవచ్చండి. కుదురుబాటు కూడా మంచి కుదురుబాటు అండి, లైన్ కానీ కుదురుబాటు కానీ మంచి కుదురుబాటు అండి.
రైతులకు మా ఫోన్ నెంబర్ ఒకసారి చెప్తున్నామండి, 9666891611 అండి. మీరు అన్ని విధాలా చూసుకొని రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చి సార్. గేదె పై సనకొట్టినాడిని చూసారు. ఇంకా 2 రోజులు టైం ఉందంటే గేదె పై ఖచ్చితంగా చేద్దాం చేత. రైతులు మా విషయాలు గమనించుకొని ఆంధ్ర తెలంగాణ రైతులకు నేను చెప్పింది ఏంటంటే, పాడి గేదెలు తీసుకున్నట్లయితే మీరు రెండు పూట్ల పాలు చూసుకోవచ్చు. శివుడి గేదె తీసుకున్నట్లయితే దారలు పిండుకొని తీసుకోవచ్చండి. గేదెలు కూడా ఒకసారి చూడండి. ఇది దూడ పేదూడ, ప్యూర్ ముర్రా క్వాలిటీ, క్వాలిటీ తగ్గ గేదెలు అండి. చూసుకొచ్చాను, అన్ని విధాలా చూసుకొచ్చాను. దా. హే, హే, హే. జ, జ, జ. హే, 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 హే. దా, దా, హే. మంచి సైజ్ అండి గేదెలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, సపోర్ట్ చేయండి. రైతులకు మీకు ఎన్ని వీడియోలు కావాలంటే అన్ని వీడియోలు పంపుతానండి. సైజ్ గేదెలు ఉంటాయి, చూసుకొని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి sir. Please support my channel. దా దా హే, కుదురుబాటు కానీ అన్నీ మంచి సార్.